హైదరాబాద్ నగర నడిబొడ్డున కల్తీ కల్లు అమ్ముతుంటే ప్రభుత్వం ఏం చేస్తోందని బీఆర్ఎస్ ప్రశ్నించింది. ఆరుగురు ప్రాణాలు కోల్పోయారని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇంతమంది చనిపోతే ఇప్పటివరకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం దారుణమని కేటీఆర్ ఆరోపించారు. కల్తీకల్లు అమ్ముతున్న వారు కాంగ్రెస్లో చేరి చెలరేగిపోతున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ విమర్శించారు. మొత్తం వ్యవహారంపై సమగ్ర విచారణ చేయాలని డిమాండ్ చేశారు.
కల్తీ కల్లు బ్రాండ్ హైదరాబాద్ను దెబ్బతీసే విధంగా, పేదల జీవితాలను ఛిద్రం చేసే విధంగా ఎక్కడైనా ఎవరైనా కల్తీ కళ్ళు అమ్మేటట్టు ఒక పరిస్థితి ఉన్నట్టయితే వాళ్లపైన చట్టబద్ధమైనటువంటి ఒక చర్యలు తీసుకోవాలా అని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అనేక కల్తీ కళ్ళు అమ్ముతున్నటువంటి వాళ్ళు ఇవాళ ప్రభుత్వంతో చేతులు కలిపి అధికారంలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీలో చేరి ఇవాళ ఈ రకమైనటువంటి ఒక కల్తీ కళ్ళు అమ్ముతున్నట్టుగా కూడా ప్రాథమికమైనటువంటి ఒక సమాచారం ఉన్న దరిమిలా ఈ మొత్తం కల్తీ కళ్ళు వ్యవహారం పైన విచారణ జరపాలా, బాధితులకు ఎక్స్గ్రేషియా చెల్లించి ఆదుకోవాలా.